నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పక్కా ముస్లిం స్టైల్ హైదరాబాదీ చికెన్ haleem ఎలా చేయాలో చూపిస్తాను. ఈ Chickenhaleem మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట కొన్న దానికంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ దీని టేస్ట్ మీరు ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి. ఇంత Tastyhaleem ఇంట్లోనే తయారు చేసుకుంటున్నప్పుడు బయట కొనాల్సిన అవసరమే లేదు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ హైదరాబాదీ Tastyhaleem రెసిపీని చూసేద్దామా? haleem చేసుకోవడం కోసం నేను 750 గ్రాముల చికెన్ తీసుకున్నానండి. దాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా రెడీగా పెట్టుకున్నాను. నేను haleem కొంచెం ఎక్కువ మోతాదులోనే చేస్తున్నానండి, అందుకనే ఎక్కువ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి 3/4 కప్పు దాకా గోధుమ రవ్వను తీసుకోండి. మీ దగ్గర ఏ రవ్వ ఉంటే అది వేసుకోండి, లావుది సన్నంది ఏదైనా పర్లేదు. మనం ఇంట్లో ఉప్మా కోసం చేసుకునే రవ్వ వేసుకోవాలి. దాంతోపాటు 2 టేబుల్ స్పూన్ల దాకా ఎర్రపప్పును వేసుకుందాం. మసూర్ దాల్ అంటాం కదా అది. ఇందుట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పెసరపప్పు, 2 టేబుల్ స్పూన్ల దాకా మినపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ ఓట్స్ వాడుతున్నాను. మీ దగ్గర బార్లీ ఉంటే బార్లీ వేసుకోండి. నేను బార్లీకి బదులుగా ప్లెయిన్ ఓట్స్ వేసుకుంటున్నాను. ఇలా ఓట్స్ కూడా వేసిన తర్వాత ఇందుట్లోకి ఒక 15 దాకా బాదం పప్పులు, ఒక 8 నుంచి 10 దాకా పిస్తా పప్పులు కూడా వేసుకోవాలి. అలాగే మీ దగ్గర డ్రై రోజ్ పెటల్స్ ఉంటే వేసుకోండి, అవి లేకపోతే ఒక టీ స్పూన్ దాకా రోజ్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటికీ నీళ్లు పోసి మంచిగా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని కనీసం దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఇందులో బియ్యం వేయడం మర్చిపోయానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బాస్మతి రైస్ కూడా కడిగి వేసుకొని ఒక గంట పాటు దీన్ని నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ హై ఫ్లేమ్ లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పప్పులన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా మనం మంచి నూనెని వేసుకుందాము. మంచి నూనె వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి నూనె బాగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజున ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఈ ఉల్లిపాయ రంగు మారి మంచిగా వేగిపోతుంది. ఇలా వేగిపోయిన ఈ ఉల్లిపాయలోకి ఇప్పుడు మనం ఫ్రెష్ గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీన్ని మంచిగా వేపుకోవాలి. దీంట్లోని పచ్చివాసన అంతా పోయేదాకా ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి 1 టీ స్పూను జీలకర్రని వేసుకొని వేపుకోవాలి. ఒక 2-3 సెకండ్లకి ఈ జీలకర్ర వేగిపోతుంది. ఇలా జీలకర్ర వేగిపోగానే ఇందుట్లోకి మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇందుట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు చికెన్ అంతటికి కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ లో చికెన్ ని ఒక 10 నిమిషాలు బాగా వేపుకోవాలి. 10 నిమిషాలకి చికెన్ రంగు మారి దాంట్లోని ఆయిల్ అంతా కూడా ఇలా రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి 1 టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకుందాం. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 టీ స్పూన్ దాకా కారం, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమ్మకాయలోంచి తీసిన నిమ్మరసాన్ని కూడా ఇందులో వేసుకొని మన చేత్తో గుప్పెడు నిండుగా పుదీనా ఆకుల్ని, అంటే హ్యాండ్ఫుల్ గా పుదీనా, హ్యాండ్ఫుల్ గా కొత్తిమీర ఆకుల్ని వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఇలా బాగా కలిసి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగును వేసుకుందాం. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాలు ఈ పెరుగు మసాలాలన్నీ బాగా కలిసి వేగేదాకా వేపుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, చికెన్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందుట్లోకి చికెన్ ఉడికించుకోవడానికి నీళ్లను పోసుకుందాము. నేను ఇక్కడ అర లీటర్ దాకా నీళ్లు పోస్తున్నాను. అంటే నేను రవ్వ తీసుకున్న కప్పుతోటి 2 కప్పుల దాకా నీళ్లు పోసి ఇదంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ లో ఒక 8 విజిల్స్ రానిద్దాము. 8 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని పక్కకు దించేసుకోండి. కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయేదాకా వెయిట్ చేద్దాం. ఈలోపు మనం మిక్సీ జార్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న రవ్వ ఇంకా పప్పుల మిశ్రమాన్ని వేసుకుందాం. చూడండి, చల్లారిన తర్వాత ఇది ఇలా గట్టిపడింది కదా. ఇందుట్లోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెంగా స్మూత్ గా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందుట్లోంచి కొంచెం ఆయిల్ ని ఇంకా చికెన్ సూప్ ని ఇలా పక్కన తీసి పెట్టుకుందాము. 2 టేబుల్ స్పూన్ల దాకా ఈ చికెన్ సూప్ ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం haleem సర్వ్ చేసేటప్పుడు ఈ ఆయిల్ ని పైనుంచి వేసుకోవడానికి అనమాట. చూడండి, ఇప్పుడు మనం చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా స్పూన్ తో మనం నొక్కి చూస్తే చూడండి, చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న ఈ చికెన్ అంతా కూడా మనం ఇప్పుడు సపరేట్ గా ఒక ప్లేట్ లోకి తీసుకుందాం. నేను చికెన్ విత్ బోన్ తీసుకున్నానండి. మీరు కావాలంటే వితౌట్ బోన్ కూడా తీసుకోవచ్చు. ఇలా బోన్స్ అన్నిటిని కూడా మనం ఒకసారి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా బోన్స్ అన్ని సపరేట్ చేసుకున్న ఈ చికెన్ అంతటిని కూడా మనము మళ్ళీ ఒకసారి కుక్కర్ లో వేసుకుందాం. కుక్కర్ లో వేసుకున్న ఈ చికెన్ ని స్మాషర్ తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ బాగా మెదుపుకోవాలి. మిక్సీలో మాత్రం అస్సలు వేయకూడదండి. మిక్సీలో వేస్తే పేస్ట్ అయిపోతుందని గుర్తుపెట్టుకోండి. స్మాషర్ లేదా పప్పు గుత్తితోటి మెదిపితేనే మనకి haleemకి కావాల్సిన చికెన్ తయారవుతుందని గుర్తుపెట్టుకోండి.
ఇందుట్లోకి మనం చికెన్ సూప్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మెదుపుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలకి చూడండి, మన చికెన్ మనకి haleemకి కావాల్సిన విధంగా తయారవుతుంది. ఇలా తయారైన ఈ చికెన్లో ఇప్పుడు మిగిలిపోయిన చికెన్ సూప్ అంతా కూడా వేసుకోవాలి. చికెన్ సూప్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ ఇంకా పప్పుల మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఇంకా ఈ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా మనం పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. దీనికి కూడా కొంచెం టైం పడుతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు మనం దీన్ని పప్పు గుత్తితోటి ఇలా బాగా మెదుపుకున్నామంటే మన haleem ఉడికించుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇలా 10 నిమిషాల తర్వాత చూడండి మన haleem ఎలా తయారైందో. అచ్చంగా మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునే haleem ఎలా అయితే ఉంటుందో అలాగే కనిపిస్తుంది. ఈ haleemని మనం ఎంత స్మాష్ చేస్తే అంత బాగుంటుందండి. అలాగే ఇలా స్మాష్ చేయడం వల్ల మనం ఇందులో వేసిన రవ్వ పప్పులన్నీ కూడా బాగా మెదికి మన haleem పర్ఫెక్ట్ గా ఇలా తయారవుతుంది. చూడండి, స్పూన్ తో ఇలా తీసి చూస్తే ఇలా గట్టిగా జారాలన్నమాట. ఇలా తయారైన ఈ haleemని ఇప్పుడు మనం ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుందాం. ఇలా పెద్ద గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఇంకొంచెం మసాలాల్ని వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాతనే మనం ఈ haleemని స్టవ్ మీద పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు మనం ఈ haleemలోకి ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతో పాటు 1.5 టీ స్పూను సాజీరా, ఒక 4 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 10 లవంగాలు, ఒక టీ స్పూను తోక మిరియాలు వేసుకోవాలి. తోక మిరియాలు అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని హ్యాండ్ ఫుల్ గా ఫ్రైడ్ ఆనియన్స్ ని వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ తో ఈ చికెన్ haleem మంచి రుచి వస్తుంది. దాంతో పాటు హ్యాండ్ ఫుల్ గా పుదీనా, హ్యాండ్ ఫుల్ గా కొత్తిమీర, అలాగే హ్యాండ్ ఫుల్ గా డ్రై రోజ్ పెటల్స్ ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర రోజ్ పెటల్స్ లేకపోతే రోజ్ వాటర్ నైనా వేసుకోవచ్చు. దాంతో పాటు ఒక హాఫ్ కప్పు పాలు వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా నెయ్యిని వేసుకుందాము. నెయ్యి కూడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. నేను మసాలాలతో పాటు మిరియాలు వేయడం మర్చిపోయానండి. మీరు ఇందులోకి మసాలాలతో పాటుగానే 10 నుంచి 15 దాకా మిరియాలు కూడా వేసుకోండి. మిరియాలు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ వెలిగించి మన haleem మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి మంచి సువాసన కోసం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కింద నుంచి పై దాకా ఇలా బాగా కలిపి ఇలా ఉడుకు పడుతున్నప్పుడు ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు సరిపడా ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలా కలిపి ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ లీటర్ దాకా నీళ్లను వేసుకుందాము. మనం ఈ haleemని ఇంకొక 10 నిమిషాల దాకా ఉడికిస్తాం కాబట్టి haleem మరీ గట్టి పడిపోకుండా నీళ్లను పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇదంతా కలిపి పప్పు గుత్తి తీసుకొని దీన్ని బాగా స్మాష్ చేయాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఈ haleemని బాగా స్మాష్ చేయాలి. స్మాష్ చేయడం వల్ల ఈ haleem బాగా ఉడికి చిక్కబడుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత చూడండి, మన haleem రెడీ అయిపోయింది. haleem చూడడానికి ఇప్పుడు మనకి పల్చగా కనిపిస్తుంది, కానీ ఇది చల్లారితే చిక్కబడుతుందండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ గా haleem కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ haleemని పక్కన దించేసుకుందాము. చూడండి, మన హైదరాబాదీ చికెన్ haleem రెడీ అయిపోయింది. ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం haleem చేస్తున్నారంటే ఈ వీడియోని ఫాలో అయిపోండి. చికెన్ haleem అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంకా మనం ఈ చికెన్ haleemని వేడి వేడిగా సర్వ్ చేసుకుందాము. రంజాన్ నెలలో ప్రత్యేకంగా చేసుకునే ఈ చికెన్ haleem రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బయట కొని తెచ్చిన దానికంటే కూడా 100% చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అందరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఈ haleemని. ఇలా వేడివేడిగా haleem ప్లేట్లో పెట్టుకొని అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా ఆకులు వేసుకొని పైనుంచి చికెన్ సూప్ వేసి వేయించుకున్న జీడిపప్పులతో గార్నిష్ చేసుకోండి. వీటితో పాటు ఒక బాయిల్డ్ ఎగ్, అలాగే చికెన్ ఫ్రై పీస్ ముక్కల్ని కూడా పెట్టుకున్నామంటే మనం ఇది ఇంట్లో తయారు చేసామంటే ఎవ్వరూ నమ్మరండి. ఇది పక్కా Hyderabadi Muslim style chicken haleem recipe. మీరు తినేటప్పుడు పైనుంచి ఇంకొంచెం వేడి చేసిన నెయ్యి వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఈ చికెన్ haleemని ఎంజాయ్ చేయండి. నేను చేసి చూపించిన ఈ హైదరాబాదీ చికెన్ haleem రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.